ఏలూరు ఆదివారపేటలో ప్రతి ఏడేళ్లకు ఒకసారి వైభవంగా నిర్వహించే గంగానమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఆదివారం వైభవంగా ప్రారంభమయ్యాయి. పండగ వాతావరణంలో జరిగిన ఈ వేడుకల్లో గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబుల జాతర ఆరంభానికి సూచికగా ముడుపు కట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హాజరైన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మీనా దంపతులు, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu, నగర మేయర్ నూర్జహాన్ పెదబాబు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu మాట్లాడుతూ, భక్తుల కోరికలు నెరవేర్చే అమ్మవారి ఆశీస్సులతో ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చేతుల మీదుగా గంగానమ్మ అమ్మవారి సంబరాలు జరుపుకోవడం ఆనందదాయకమని అన్నారు. ఏలూరు నియోజకవర్గ అభివృద్ధి పదంలో మరింత ముందుకు సాగాలని ఆకాంక్షించారు. భక్తులు కూడా అమ్మవార్లను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఆదివారపేట జాతర కమిటీ సభ్యులు భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శక్తి వేషాలు, డప్పు వాయిద్యాలు, సాంప్రదాయ కళారూపాలతో జాతర ప్రాంతం పండగ వాతావరణంలో కలకళ్లాడింది.
చంటి గారి యొక్క చేతుల మీదుగా మరి ఇక్కడ ఆదివారపేట అమ్మవారి యొక్క గుడి కమిటీ, నిర్వహణ కమిటీ పెద్దలందరి సమక్షంలో మరి రంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తా ఉన్నారు. ఏదైతే ఫిబ్రవరి రెండో తారీఖు వరకు మరి ఏలూరులో మరి పడమటి గంగానమ్మ కానివ్వండి, తూర్పు కానివ్వండి, దక్షిణ మీద కానివ్వండి, లక్ష్మీవారిపేట కానివ్వండి, కుమారపేట కానివ్వండి, మరి లక్ష్మీవారిపేట, ఆధార్పేట మార్కెట్, ఆదివారపేట అమ్మవారు కానివ్వండి, అన్నీ కూడా ఈ యొక్క ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజలందరికీ కూడా మంచి సుఖ సంతోషాలు, ఆనందాన్ని అందించే విధంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం ప్రజాప్రతినిధులు ప్రజలందరి పైన మెండుగా ఉండాలని దానికి మరి వైభవంగా చేస్తున్నటువంటి కమిటీ వారు అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.